చిదంబర క్షేత్రం నరస్వరూపంలో వినాయకుడు ఉండేటటువంటి ఏకైక క్షేత్రం చిదంబరం ఇన్ని ప్రత్యేక ప్రత్యేకతలు సంతరించుకున్నటువంటి చిదంబర క్షేత్రంలో ఈ సమస్త భూతములు దేవి నుంచి వచ్చాయో ఆ మూల కందమును అక్కడ చూడాలి అది భౌతికంగా వస్తురూపంలో చూడడం కుదరదు మానసికంగా భావన రూపంగా ఎవరు చూస్తారో వాడు తరించిపోయినట్టు అందుకే ఆకాశాద్వాయు వారగ్ని అని ఈ సృష్టి జరిగినప్పుడు మొట్టమొదట ఆకాశం ఆకాశంలోంచి అగ్ని అగ్నిలోంచి నీరు నీటిలోంచి పృథివీ ఇలా వరుసగా ఒక్కొక్క భూతం ఏర్పడి ఈ సమస్త బ్రహ్మాండములుగా విస్తరించింది దీనికి అంతటికీ ఆధారభూతము ఆకాశము ఆకాశము చెక్కు చెదరదు అందుకే ఆకాశమునందు మార్పు ఉండదు మార్పు లేనిదేదో అదే పరమేశ్వరుడు జగత్ అంతా కూడా మారిపోతుంది షడ్వికారములతో ఉంటే జగత్ షడ్వికారములు లేకుండా ఏ మార్పు లేకపోతే ఈశ్వరుడు జగత్ అనేది దేని పిలుస్తారంటే జాయితే గచ్చతే ఇది జగత్ వచ్చి విడిపోతుంది అందుకే ఆరు వికారములతో ఉంటుంది అంతకు ముందు లేదు పుట్టినది పుట్టినది ఉన్నది అసలు బతికి ఉండాలి కదా ఉన్నది పెరిగినది పెరిగినది మార్పు చెందినది మార్పు చెందినది తరిగినది తరిగినది నశించినది ఓ కొబ్బరి చెట్టు అంతకు ముందు లేదు పుట్టింది ఆ పిలక పైకొచ్చింది ఉంది ఏ పశువులు తినేయలేదు ఎవరూ తొక్కే లేదు పుట్టినది ఉన్నది పెరిగినది పెరిగినది కొన్నాళ్ళు తర్వాత కన్నాలు పరిపోయి బొంగిపోతుంది మార్పు చెందినది తరిగినది క్షీణించిపోతుంది విరిగి కింద పడిపోతుంది నశించినది ఆరు మార్పులతో శ్లోకం అంతా వెళ్ళిపోతుంది ఏ మార్పు లేకుండా ఉండేది ఏదంటే ఆకాశం ఒక్కటే ఆకాశానికి మార్పు ఉండదు అది ఆధారభూతమై అలాగే ఉండిపోతుంది అందుకే అంటే సంస్కృతంలో ఆకాశం ఇక్కడ పరమాత్మ అలాగే ఉంటాడు సు ఆకాశం అంటాడు ఒక్కొక్క రోజున అబ్బా ఏమండి ఎంత తపించిపోయామండి రోహిణి కార్తి ఎండలు యాభై డిగ్రీలు కూడా వచ్చేసింది కదండి మంధనిలో అబ్బా ఇవాళ వానబడి కాస్త ఆకాశం నల్లగా మేఘామృతం అయితే ఎంత హాయిగా ఉందంటారు అంటాడు ఆకాశంలో మార్పు లేదు ఆకాశంలోకి నల్ల మబ్బులు వచ్చే ఆకాశం అలాగే ఉంది ఎండ అలాగే ఉంది మబ్బులు వచ్చినప్పుడు అలాగే ఉంది మబ్బులు వచ్చి నీకు బాగుంటే సు అప్పుడు ఖా నీకు సు బాగుంది సుఖ అది నచ్చలేదు దు దుఃఖ ఖ అలాగే ఉంది నీకు నచ్చితే సుఖ నీకు నచ్చకపోతే దుఃఖ భావనలు మనసు ద్వంద్వములు నీవి ఏవీ లేనివాడు వాడు ఋషద్విచిత్రల్పయో భుజంగముక్తిక సయో గరిష్ట రత్నుష్టయో సుహృద్విపక్షపక్షయో తృణాలవిందచక్షయో మహేంద్రయో సమప్రవర్తయన్ మనక్కదా సదా శివం సదాసివంభయ ఆయన ఇప్పుడు ఒకలాగే ఉంటాడు ఆయనలో ఏ మార్పు ఉండదు ఏ మార్పు ఉండనది ఖ అఖా ఆకాశం అందుకని ఆ ఆకాశస్వరూపుడై అంతటా ఉండేవాడు ఏ వికారములు ఉండవు కాబట్టి నిశ్చయవ్వనుడు నిశ్చయవ్వనుడు అని ఎలా అంటాం నేనున్నాను అనుకోండి నేను నిశ్చయను ఏం కాను ఒకప్పుడు నేను ఇరవై ఆరేళ్ల వయసులో ఉన్నాను ఇప్పుడు ఈ శరీరానికి ఇరవై ఆరేళ్ళు కాదు యాభై నాలుగు అంటే దీనికి వృద్ధాప్యం వచ్చేసి వచ్చేసింది అనో కాబట్టి ఇది ఎప్పుడూ యవ్వనంలో ఉండదు శివుడు ఎప్పుడూ నిశ్చయనంలో ఉంటాడు యువకుడు ఆయన అందుకే అందుకే ఆయన గురించి చెప్తూ చిత్రం వట తరోర్మూలే వృద్ధా శిష్యా గురుర్వాహ గునం చిన్న సంశయా అమ్మవారు నిశ్చయ వన మదశావిని ఆవిడ నిశ్చయ వనంలో ఉంటుంది ఆయన ఎప్పుడు యవనంలో ఉంటాడు అంటే వాడికి ముసలితనం రాదా అంటే మనం ముసలాడడం ఎందుకైపోతున్నాం అంటే కాలమునకు లొంగిపోతున్నాం ఆయన కాలమునకు లొంగడు కాలం ఆయనకు లొంగుతుంది అందుకని కాలాతీతుడు కాలకాలుడు ఆయన అందుకని పరమశివుడు శాశ్వతుడు నిత్యుడు ఇది చెప్పడం స్వరూపం అటువంటి ఆకాశంగా ఆయని చిదంబరంలో ఎవడైనా చూడగలిగితే అంటే మనసులో అటువంటి భావము రూఢము చేసుకుని దర్శనము చెయ్యగలిగితే అలా చేసిన వాడు ఇక పుట్టవలసిన అవసరము లేదు మరి ముందు పాపాలు ఉంటేనండి ఇందాక చెప్పేదా దూది కొండలో నిప్పు నిరుసు కాబట్టి దర్శనాద్రసదసి చిదంబరం వెళ్ళి దర్శనం చేసుకుంటావా అలాగా ఇక పుట్టవలసిన అవసరం లేదు వెళ్ళు అన్నాడు అవి బాబోయ్ మీరు చెప్పారు కానండి ఇవన్నీ ఏమిటి విష్ణువేమిటి శివుడు ఏమిటి మారమణుడేమిటి ఏమిటి దక్షిణామూర్తి ఏమిటి శివకామసుందరం ఏమిటి ఈ అల్లరంతా ఏమిటి ఆకాశం ఏమిటి కాయ ఏమిటి అన్నిటికీ అతీతం ఏమిటి మూడు మూర్తులు ఏమిటి నటరాజు ఏమిటి బ్రహ్మేమిటి విష్ణు ఏమిటి లయకర్త ఏమిటి మళ్ళీ లయంలో మూడు ఏమిటి అల్లరంతా ఈ బాబోయ్ మాకు జ్ఞాపక ఉండదండి మేము చూడలేము ఇంకో మాట ఏమైనా చెప్పండి ఇంకొంచెం తేలిగ్గా చెప్పండి అంటే దర్శనాథ ప్రసదసి జననాథ కమలాలయే కమలాలయంలో పుడితే నీకు ఇక మళ్లీ పుట్టవలసిన అవసరం ఉండదు అదే చివరి పుట్టుక చివరి పుట్టుక అని గుర్తు ఏమిటంటే కమలాలయంలో పుడతావు కమలాలయం అంటే తిరువారూరు ద్రవిడ భాషలో అయితే తిరువారూరు అని పిలుస్తారు కమలాలయ అన్న మాటకి అర్థం ఏంటంటే క అంటే బ్రహ్మశక్తి మ విష్ణు శక్తి ఈ రెండు ఏ శక్తిని కొలుస్తున్నాయో ఆ శక్తి కమలాలయ పార్వతీదేవి కామాక్షి పరదేవతా స్వరూపం ఆ అమ్మవారికి కుడి చేతి వైపు సరస్వతీదేవి ఉంటుంది చేతి వైపు లక్ష్మీదేవి ఉంటుంది ఇద్దరు కూడా వింజామరలు ఇస్తుంటారు కలియుగం గదు ఎక్కడ చూసినా కుడి చేతి వైపు లక్ష్మిని చేతి వైపు సరస్వతిని చూపిస్తుంటారు తప్పు కుడి చేతి వైపు సరస్వతి ఉండాలి ఎడంచేతి వైపు లక్ష్మి ఉండాలి శంకరాచార్యులు వారు కూడా సౌందర్య లహరి చేస్తూ కమలాలయా స్వరూపాన్ని వర్ణించారు అందుకే ఎప్పుడైనా అమ్మవారి పూజ చేస్తే కమలే కమలాలయే ప్రసీద ప్రసీదా అంటుంటారు సరస్వతి లక్ష్మల చేత సేవింపబడుతున్నటువంటి స్వరూపం ముద్దుస్వామి దీక్షితారు వారు ఎన్నో కీర్తనలు చేశారు అమ్మవారి మీద తిరువారూరులో ఉన్నటువంటి పరదేవతా స్వరూపం మీద ఆమె సరస్వత్యా లక్ష్మ్యా ఇది విధిహరి సపత్నో విహరతే అని శంకరాచార్యుల వారు ఏదో ఆయన ఎటువంటి వైభవాన్ని పొందుతారంటేట ఆ లక్ష్మీ సరస్వతుల చేత విద్యామరులు వీయబడుతున్నటువంటి పరదేవతా స్వరూపానికి నమస్కరించినటువంటి వాడు ఆ తల్లిని భక్తితో సేవించినవాడు ఎటువంటి స్థితిని పొందుతుంటాడంటే సరస్వత్యా లక్ష్మ్యా విధి హరిస పత్నో విహరతే ఆయన ఆ భక్తుణ్ణి చూసి చతుర్ముఖ బ్రహ్మగారు అసూయ పడతాట ఇదేమిటి నా భార్య కదా సరస్వతీదేవి నాకు ఉండవలసినటువంటి సరస్వతీ విలాసం కన్నా కూడా ఎక్కువ విలాసం అయ్యన ఎందుందే ఇంత గొప్ప అనుగ్రహం సరస్వతీదేవి ఈయనకి ఎలా వచ్చింది అనుకుంట అంత గొప్ప సరస్వతీ కటాక్షం పొందుతాడు రెండవది శ్రీ మహావిష్ణువు అనుకుంటా అట్ట లక్ష్మి నాభార్య కదా నేను పొందవలసిన ఐశ్వర్యం కన్నా వీడికి ఎక్కువ ఐశ్వర్యం ఉంది అని విష్ణువు తెల్లబోయేటంత ఐశ్వర్యాన్ని పొందుతట అంటే దాని అర్థమేమిటి నిజంగా ఏదో అంత ఐశ్వర్యం అంత విజ్ఞానమని కాదు దాని అర్థం ఏమిటంటే ముందు సరస్వతిని చెప్పారు శంకరాచార్యులు వారు అందుకు కమలాలయ సరస్వతి కుడిచేతి వేపు ఉంటుంది సరస్వతి లేని లక్ష్మి భయహేతు పతనహేతు సరస్వతీ కటాక్షం లేదనుకోండి వాడికి పది ఎంకులు కూడరా అన్నారనుకోండి భయం చెక్కు రాసి సంతకం పెట్టమంటే భయం తన ఆస్తి ఉందో తెలియదు వేలుముద్ర వేయాలంటే భయం ఇంత డబ్బుంది ఎవడేం చేస్తారో భయం సరస్వతీ కటాక్ష ఉందనుకోండి అప్పుడు తనకి ఎంతుందో తన దేని మీద సంతకం పెట్టాడో తనకి తెలుసు లేకపోతే భయం సరస్వతీ కటాక్షం లేకపోతే దేనికి దానం చెయ్యాలో తెలియదు దేనికి దానం చేయకుండా ఉండాలో తెలియదు ఎక్కడ ఖర్చు పెట్టాలో తెలియదు ఎక్కడ ఖర్చు పెట్టకూడదో తెలియదు ఇది తెలిసి ఉండాలంటే సరస్వతీ కటాక్ష ఉండాలి సరస్వతీ కటాక్షం ఉంటే లక్ష్మీ కటాక్షం తానే ఉంటుంది ఇక వేరే ఉండక్కర్లేదు అందుకే విద్వాన్ సర్వత్ర పూజ్యతే సరస్వతీ కటాక్షం ఉన్నటువంటి వాడికి కొత్తగా ఆయన గౌరవింపబడడానికి ఆయనకి ఏదో తక్కువ అవుతుందన్న మాట లోకంలో ఉండనే ఉండదు నాకేవో నాలుగు ముక్కలు వచ్చి కదా మీ అందరూ కింద కూర్చుని నన్ను ఒక్కడిని ఇంత పరిపేసి మెళ్ళో దండేసి కూర్చోబెట్టారు సరస్వతీ కటాక్షం ఉంటే లక్ష్మీ కటాక్షం ఉంటుందనడానికి ఇంతకన్నా ఉదాహరణ ఇక్కడ మీ ఎవరికైనా రెండు ఫ్యాన్లు ఉన్నాయా నాకు ఒక్కడికే ఉన్నాయి అంటే సరస్వతి కటాక్షం కించిత్తున్న నాకే ఇంత లక్ష్మీ కటాక్షం ఉంటే సరస్వతి ఉన్న చోట లక్ష్మి ఎందుకు ఉండదు సరస్వతి ఉండి లక్ష్మి ఉంటే భద్రత సరస్వతి లేని లక్ష్మి రంయేన బపుషా సరస్వతి కటాక్షం లక్ష్మీ కటాక్షం ఉన్నాయి పొద్దున్న చూస్తే రాత్రి కళ్ళకొస్తాడు అంత భయంకరంగా ఉంటాడైనా ఉపయోగం ఉందా ఉండదు కానీ కమలాలయా ఆ అమ్మవారిని కానీ సేవిస్తేట ఎటువంటి అదృష్టాన్ని పొందుతాడంటే ఆయన రతీదేవి కన్నా కూడా రతీదేవి భర్త అయిన మన్మధుని యొక్క అందం కన్నా కూడా గొప్ప అందగాడు లోకంలో అందం అంటే మన్మధుడినే చెప్తారు మన్మధుడు అంతటి అందగాడు లేడని అందుకని రతీదేవి చాలా సంతోషపడిపోతుంది మా ఆయన కన్నా నేను ఎవరినన్నా చూస్తే మళ్ళీ ఆ మన్మధుడి అందాన్ని తొలగదోయ్యగలిగినటువంటి వాడు విష్ణువు విష్ణు అందాన్ని తొలగదోయ్యగలిగిన వాడు శివుడు కాబట్టి నేను నేనేదో ఆధారం లేకుండా ఈ మాట అంటున్నానని మీరు అనుకోకండి కందర్ప రసుందర రసువ్య ముహూర్తే కాంతా కుచాంబరు హోమలోల దృష్టి కళ్యాణ నిర్మల గుణాకరీర్తే అంటున్నానా వెంకటేశ్వరుణ్ణి కందర్ప దర్పహ రసుందరదివ్య మూర్తే అంటే కందర్పుడు అంటే మన్మధుడు మన్మధుడి కన్నా అందమైనటువంటి తండ్రి ఆయన కొడుకు ఈయన కానీ కొడుకు బాగుంటాడా నాన్నగారు బాగుంటారంటే మన నాన్నగారే బాగుంటారు ఆయనే అంత అందగాడు విష్ణువు మన్మహుడి కన్నా అందగాడు విష్ణు విష్ణువు కన్నా అందగాడు శివుడు అని ఎక్కడుందండి అంటారేమో దుప్పటము చేగిన్నే బన్నీ ఎలుగుతో దుప్పటములకూట చేండి తెలిసియున్ చేర్చన్ నారాయణుడిట్లు మానసమునం శ్రీకాళహస్తిశ్వర నేత్రార్పణేశ్వరుడని పరమశివుడి యొక్క అందాన్ని చూసి మోహించి వెయ్యి పువ్వులతో పూజ చేస్తే శివుడు మోహం కల్పించడానికి ఓ పువ్వు తగ్గించాడు తగ్గిస్తే విష్ణు ఒక పువ్వు తగ్గిందని శంకరా నేను పూజలోంచి లేచిపోతాను అనుకున్నావా నా కన్నులు పద్మాల్లా ఉంటాయంటారు రామ కమల పత్రాక్ష సర్వసత్వ మనోహర రూప దక్షిణ్య సంపన్న ప్రసూత జనకాత్మయని కదా నా కళ్ళు పుండరీకాల్లా ఉంటాయి పద్మాల్లా ఉంటాయని ఓ కన్ను పెకలించి పూజ చేశాడు నేత్రాత్మణేశ్వరుడు దరుడు దేశంలో క్షేత్రం ఓ కన్నుతో పూజ చేస్తే శంకరుడు ప్రత్యక్షమై వెంటనే శ్రీ మహావిష్ణువుకి తన శరీరంలో సగభాగం ఇచ్చారు అప్పుడు హరిహర స్వరూపం వచ్చింది అంటే విష్ణువు కన్నా అందగాడు శివుడా కాదా కాబట్టి లోకంలో మన్మధుడి కన్నా అందగాడు విష్ణువు విష్ణువు కన్నా అందగాడు శివుడు కానీ రతీదేవి మన్మధుడిని చూసి ఆ మా ఆయన ఎంత అందగాడు అంటుందిట అలాంటి రతీదేవి కమలాలయని సేవించినటువంటి భక్తుడి యొక్క అందాన్ని చూసి ఏమిటో మా ఆయన కన్నా ఈయన చాలా బాగున్నారే అనుకుంటుంది మహాపతివ్రత అలా అనుకుంటుందా ఎక్కడైనా మా ఆయనకన్నా ఆయన చాలా బాగున్నారనుకుంటుంది అలా అనుకుంటే మరి శీలం పతనం అవల రతే పాతివ్రత్యం శిథిలయ తీరం ఏ రతీదేవి యొక్క పాతివ్రత్యం శిథిలం అలా అనుకోవడం వల్ల అలా అనుకునేంత అందగా అడుగుతట ఎప్పుడు కమలాలయ తిరువారూరులో అమ్మవారిని పూజ చేస్తే అందుకు ఆవిడ కమలాలయ కాబట్టి పాతివ్రత్యం రతేవ్రత్యం సిధి ఆయన ఎటువంటి ఐశ్వర్యాన్ని ఆయుర్దాయాన్ని ఆవిడ ఇస్తుంది అంటే చిరంజీవన్నే వక్షుపా ఇన్ని ఉన్న ముప్పై ఏళ్ళకో నలభై ఏళ్లకో శరీరం విడిచిపెట్టాడు అనుకోండి అకాల మృత్యు వచ్చిందంటారు అపమృత్యు దోషం వచ్చిందంటారు కాదు చిరంజీవ ఆయుర్దాయం ఎంత ఉండాలో కలియుగంలో అయితే నూరేళ్లు బతికుంటాడు బతికుండి సుఖాలు భాగాలు అనుభవించడమా కాదు క్షపిత తన పశుత్వాన్ని పోగొట్టుకుంటాడు భక్తితో కర్మాచరణ చేసి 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 జ్ఞానాన్ని పొంది ఆ జ్ఞానము వలన ఇక మళ్లీ పుట్టవలసిన అవసరం లేకుండా పశుపతి ఎందుకు కలిసిపోతాడు ఇన్ని ఇచ్చేది ఎక్కడిస్తుంది అంటే కమలాలయ అటు లక్ష్మి ఇటు సరస్వతి సేవించేటటువంటి తిరువారూరులో ఉన్నటువంటి అమ్మవారి క్షేత్రమైన కమలాలయం అక్కడ పుడతావా కమలాలయ ఆవిడ పద్మముల కోనేటిలో ఆవిర్భవించింది అందుకని ఆవిడికే కమలాలయ అని పేరు తిరువారూరులో ఉందలా మళ్ళీ మీ ఊరు మీ ఊరు అనక్కర్లేదు మన ఊరు అనత్సేమో నేను ఒక అనుబంధం నాకు ఏర్పడింది కాబట్టి మంధనిలో ఉంది మంధనిలో మహాలక్ష్మి దేవాలయం వెనకాల ఉన్న పెద్ద పద్మ సరోవరం ఆ సరోవరంలో ఎర్ర తామరపూల మధ్యలోంచి అమ్మవారు ఆవిర్భవిస్తే తీసుకొచ్చి దేవాలయంలో పెట్టి అమ్మవారిని తామరపూలతో పూజ చేస్తున్నారు కాబట్టి తిరువారూరులో కమలాలయ మళ్ళీ మంధనీ కమలాలయ మంధనీ కమలాలయ దగ్గరికి వచ్చి కమలాలయ గురించి చెప్పగలగడం నా అదృష్టం